ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మార్చి పదవ తేదీ నుండి మార్చి పదహారవ తేదీ వరకు గల వారఫలాల్లో meena రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్న వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ వారం meena రాశి వారు ఈ వారం మీ అనారోగ్యాన్ని మెరుగుపరుచుకోవడమే కాకుండా జీవితంలో కొన్ని శుభవార్తల్ని కూడా అందుకుంటారు. అటువంటి పరిస్థితిలో మీ ఆనందాన్ని మీలో ఉంచుకోవడానికి బదులుగా వాటిని ఇతరులతో పంచుకోండి. ఇది మీ ఆరోగ్యంపై కూడా మంచి ప్రభావాన్ని చూపుతుంది కాబట్టి మీరు కూడా ఆనందాన్ని రెట్టింపు చేయగలుగుతారు. అలాగే మొదటి ఇంట్లో రాహు ఉండడం వల్ల మీరు ఈ వారం అకస్మాత్తుగా కొత్త వనరుల నుండి కొంత డబ్బును పొందుతారు. ఇది మీకు సంతోషాన్ని కలిగిస్తుంది. ఇది మీ మనసులో సానుకూలతను పెంచడమే కాకుండా ఇంటికి వెళ్ళేటప్పుడు ఇంట్లోని చిన్న సభ్యుల కోసం ఏదైనా బహుమతిని కొనుగోలు చేయడానికి కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. అలాగే ఈ వారం మీ జీవిత భాగస్వామి కుటుంబాన్ని పునరుద్ధరించడానికి మీకు సహాయం చేస్తారు మరియు ఇది మీకు అత్యంత ప్రయోజనకరమైన విషయం అని కూడా రుజువు చేస్తుంది. ఇంకా మీరు మీ బంధువులు మరియు స్నేహితుల నుండి ఏదో ఒక రకమైన మంచి బహుమతిని అందుకునే అవకాశం ఉంది. ఇది మీ సామాజిక గౌరవాన్ని పెంచే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ వారంలో మీరు చాలా దాతృత్వ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇది మీ కెరీర్ లో మీకు పురోగతిని ఇస్తుంది. అలాగే ఈ వారం meena రాశి చక్రం సైన్స్ విద్యార్థులకి సాధ్యమయ్యే అనేక విజయాల్ని సూచిస్తుంది. ఎందుకంటే వ్యవధి చాలా అనుకూలంగా ఉంటుంది మరియు మీరు అపారమైన విజయాన్ని సాధించడానికి సరైన దిశని పొందుతారు. ముఖ్యంగా విదేశీ విద్యా సంస్థల్లో ప్రవేశాల్ని పొందే అవకాశం ఉంది. ఇక meena రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని గనక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు ఇరవై ఒక్క సార్లు ఓం బృహస్పతాయ నమః అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం meena రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి పదకొండు, పదిహేను తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఒక్కసారి గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.